మనకు సహాయం చేస్తే ఈ జాతి ఎప్పుడు వారికి రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేరాల, గతంలో ఎస్టీ జాబితాలోనే ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు ఆ రోజు పాలకుల కపట ద్రోహం వల్ల, వారి ద్రోహ చింతన వల్ల ఎస్టీలో ఉన్న కులాన్ని తీసి బీసీ జాబితాలో చేర్చి అన్యాయం చేయడం జరిగింది. దానివల్లనే మనం ఎంత వెనకబడిపోయినామో, చదువుకు దూరం అయిపోయినాం, ఆర్థికంగా ఇబ్బందులు పడినాం, రాజకీయంగా ఎదగలేకపోయినాం, మరి సమాజంలో మనం ఒక భాగం కాలేక వాల్మీకులు చాలా నిరుపేదలుగా మిగిలిపోయి బతుకుతున్న విషయాన్ని మనం చూసినాం. అందుకోసమే ఎస్టీ జాబితాలో చేర్చాలని ఈ వాల్మీకుల హృదయంలో నుంచి ప్రతి వాల్మీకి, ప్రతి బోయ కుటుంబంలో వచ్చే వాంఛ ఇది, కోరుతున్న కోరిక ఇది. ఈ కోరికను అర్థం చేసుకునే మన నాయకుడు, మన ముఖ్యమంత్రి, వాల్మీకుల పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు మరి రెండు వేల పదిహేడవ సంవత్సరంలోనే అసెంబ్లీలో తీర్మానం చేసి మనల్ని ఢిల్లీకి ఎస్టీ జాబితాలో చేర్చేయడానికి పంపించడం జరిగింది. అయితే ఆ బిల్లు ఇంతవరకు కూడా అక్కడ పెండింగ్ లో ఉంది, దాన్ని ఇంకా ఆమోదం కాలేదు. దానికోసమే మరి మనం పోరాటం చేయాలా? అడగంది అన్న అంబన్న పెట్టదు. ఎవరైనా ప్రజలు బయటకు వచ్చి అడుగుతేనే నాయకులు స్పందిస్తారు, ప్రభుత్వాలు స్పందిస్తాయి, మన కోరికలు తీరుస్తారు తప్ప మన ఇంట్లో మనం ఉండి మాకు ఎస్టీ జాబితాలో చేయండి అంటే ఎవరు చేయరు. కాబట్టి తప్పనిసరిగా ఈ ఎస్టీ జాబితాను సాధించుకునే దానికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకు చేయాలనే సానుకూల దృక్పథంతోనే ఉన్నాడు. కానీ మనందరం కలిసికట్టుగా అడగాల, బయటికి రావాలా, వాల్మీకులంతా ఒక్కటిగా నిలబడినారనే ఒక సంకేతాన్ని పంపించాలా ప్రభుత్వానికి. అప్పుడే ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆలోచన చేస్తాయి, మనకు న్యాయం చేస్తాయి. మనకు ఢిల్లీలో కూడా ఈరోజు వాల్మీకులను ప్రేమించే, అభిమానించే ప్రభుత్వమే ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి మనకు మంచి రోజులు వచ్చే అవకాశం ఉన్నాయి. అందరం కూడా ఈ వాల్మీకుల న్యాయమైన డిమాండ్ కోసం భవిష్యత్తులో మీరందరూ, మనమందరం కలిసికట్టుగా మన డిమాండ్ను నెరవేర్చుకునేదానికి ఐకమత్యంగా నిలబడాలని ఈ నియోజకవర్గంలో మనందరి నాయకుడు మరి మనకు సూర్యప్రకాష్ రెడ్డి గారు, మనందరినీ ప్రేమించే నాయకుడు, ఎమ్మెల్యే గారు మనకు అండగా ఉన్నారు. ఆయనతో మనం కూడా కలిసి మన ఈ కులాన్ని అభివృద్ధి చేసుకునేదానికి, ఈ కులంలో ఇంకా మరిన్ని పదవులు సంపాదించడానికి, మరింత మంది నాయకులుగా ఎదిగేదానికి అందరం కలిసికట్టుగా మరి మన సూర్యప్రకాష్ రెడ్డి గారితో కలిసి నడిచి ఆయనతో మన సమస్యలను విన్నవించుకొని మనం ముందుకు సాగిపోవాలని మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఈ నియోజకవర్గంలో మరి ఎక్కువ మంది వాల్మీకులు మేజర్ గా అన్ని కులాలు చేసినారు. వారితో పాటు మనం కూడా మన వంతు బాధ్యతగా మనం కూడా కోట్ల కుటుంబాన్ని అభిమానాన్ని చాటుకుంటూ
ఈ విగ్రహం ఇనాగ్రేషన్కి వచ్చినందుకు thanks తెలియజేస్తూ, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, లోకేష్ అన్న గారు పాదయాత్ర పాదయాత్రకు వచ్చినప్పుడు స్టేట్ వాల్మీకి మహర్షి ఫెస్టివల్ని స్టేట్ ఫెస్టివల్ చేస్తామని చెప్పి అక్టోబర్లో చేయడం జరిగింది. అట్లనే అంకుల్ గారు చెప్పినట్టు ఫోర్టీన్లో గవర్నమెంట్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాల్మీకిని ఎస్టీలో చేరాలని రెజల్యూషన్ పాస్ చేసి సెంటర్కి పంపించారు. అది సెంటర్తో తొందరగా మాట్లాడి సాల్వ్ చేసేటట్టు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు పండుగ వాతావరణం వెంకటాపురం గ్రామంలో వచ్చింది. చాలా బ్రహ్మాండంగా వాల్మీకి గారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకున్నాం. చాలా సంతోషం. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ సమస్య చాలా రోజులు ఉంటుంది. వాల్మీకిని బీసీ ఎస్టీ కింద చేర్చాలని చెప్పి చాలా రోజులు ఉంటుంది. విజయభాస్కర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఈ ప్రపోజల్ని పార్లమెంట్ పంపించింది విజయభాస్కర్ గారు. బీసీలు ముఖ్యంగా వాల్మీకులు చాలా వెనుకబడిన వాళ్ళు, వాళ్ళు గుర్తులేదు కాబట్టి వాళ్ళు ఎస్సీ చేర్చు చేర్చుకుంటే తప్పకుండా వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఆ రోజే పంపించారు. కానీ కొన్ని కాలం వల్ల కాలేదు. తప్పకుండా మీ నాయకులు చెప్పినట్లు తప్పకుండా నేను కూడా అసెంబ్లీలో మాట్లాడతాను. తప్పకుండా మీ కోరికను తీర్చడానికి ఎంత ప్రయత్నం చేసి కూడా మీకు చేసుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా ఈ వాల్మీకి గుర్తించి విజయభాస్కర్ గారు మేకల స్టేషన్ ఇక్కడ ఎమ్మెల్యే చేశారు. డెబ్బై ఏళ్ళు వేశారు వాల్మీకి గుర్తించి. అలాగే తర్వాత రామకృష్ణ గారు కూడా ఎంపీ చేసింది విజయభాస్కర్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి. మేము ఆల్రెడీ గుర్తించాం. కానీ కొన్ని ప్రాసెస్ ఉంటాయి, కొన్ని ప్రొసెస్ ఉంటాయి. దానివల్ల కంప్లీట్ చేసుకుంటే పార్లమెంట్ బిల్ వస్తే తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. దానికి మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం. సమాజంలో చదువు చాలా ముఖ్యం, కులంతో పాటు చదువు కూడా చాలా ముఖ్యం. ఇందాక మేడం చెప్పినట్లు వాల్మీకి స్కూల్ భవనాలు కానివ్వండి, వాల్మీకి హాస్టల్స్ కానివ్వండి, రకరకాల కార్యక్రమంతో మా వాల్మీకి వాల్మీకి మహారాజ్ పేరు పెట్టాలని చెప్పి ఇప్పుడు కోరింది, తప్పకుండా చేసుకున్నాం. ఈ సమాజంలో మనకు కావాల్సింది కులంతో పాటు గుణం చాలా ముఖ్యం, విద్య ముఖ్యం. ఇవన్నీ కులంతో పాటు ఇవన్నీ మనం నేర్చుకుంటే తప్పకుండా మన కులానికి మన పిల్లలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. ఈరోజు సమాజంలో కావాలంటే కులం ముఖ్యం కాదు, గుణం ముఖ్యం, చదువు ముఖ్యం. చాలామంది వాల్మీకిలో చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్ అంతా కూడా జిల్లా పరిషత్ స్కూల్ చదువుకున్న వాళ్ళు, విజయభాస్కర్ వల్ల విజయభాస్కర్ స్కూల్ చదువుకుని చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు. ఇటువంటి సదుపాయాలు ఇంకా చేయలేదు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలి మనం వాల్మీకి. తప్పకుండా మీరు చెప్పినట్లు అసెంబ్లీలో మాట్లాడుతున్న ఎంపీ గారితో చెప్పి కూడా పార్లమెంట్లో ఈ విషయాన్ని మాట్లాడుకుంటే నేను శబరి గారు చెప్పి తప్పకుండా నేను శబరి గారు తర్వాత మా ఎమ్మెల్యే అంతా కలిసి కూడా తప్పకుండా అసెంబ్లీలో మాట్లాడి పార్లమెంట్ మాట్లాడి తప్పకుండా మీకు న్యాయం చేస్తాం. మిమ్మల్ని ఎస్టీ చేసే ప్రయత్నం చేసి కూడా మీకు తెలియజేసుకుని తెలుసుకుంటాను.
సరే సరే లేకపోయినా.
ఎలా విగ్రహం?